హాయ్ అండి, welcome back to Colours of Life. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ bhogi, sankranti, హ్యాపీ కనుమ సిబిఆర్ తరపు నుంచి. చెప్పండి మీరు కూడా, ఎందుకంటే
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన KANCHIPURAM C B R silks తరపున కను భోగి bhogi sankranthi Kanuma శుభాకాంక్షలు అందరికీ.
పండగ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ సండే తర్వాత మళ్ళీ సండేనే కలుస్తాం కదా, మధ్యలో పండగ వచ్చేస్తుంది కాబట్టి ముందుగానే
మధ్యలో అంతా పండగలు ఉంటాయి కాబట్టి మేము కూడా పండగ వాతావరణంలోకి వెళ్ళిపోతాం కాబట్టి మీతో మాట్లాడలేం కాబట్టి ముందుగా sankranthi శుభాకాంక్షలు అందరికీ.
ఉమ్. ఉమ్.
అలాగే ఈ సండే sankranthi సంబరాల్లో చాలా వెరైటీస్ ఇలా చూడండి, ఇక్కడ భోగి మంటలో ఉన్నాయి.
ఉమ్. <laughs> చీరలు, గద్వాల చీరలు.
ఏయ్ గద్వాల సారీస్, గద్వాల చీరలు, అలాగే చాలా కొత్త వెరైటీస్ వచ్చేసినాయి.
ఉమ్.
ఆరెంజ్ వచ్చినాయి, సెల్ఫ్లో మనకి బ్రొకెట్లో సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చినాయి, వింటేజ్ చెక్స్లో కూడా వచ్చేసినాయి. ఇవన్నీ వెరైటీస్ అన్నీ కూడా చూపించేస్తాను ఇప్పుడు ఈ sankranthi సంబరాల్లో మొత్తం అన్నీ కూడా ఈ సండే sankranthi సంబరాలు చేసుకోవాల్సిందే ఉండాలి.
ఓకే, సిబిఆర్ చీరలే ఉండాలి.
ఫస్ట్ వెరైటీ సిబిఆర్ బ్రాండ్, ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో ఇచ్చే ప్రతి వారం ప్రతిరోజు ఇచ్చే వెరైటీస్ ఇలా చూసుకోవచ్చు. సిక్స్టీన్ హండ్రెడ్లో మనం మంచి స్పెషల్గా పట్టు శారీస్ ఇచ్చేస్తాం. అది లెంత్ బార్డర్లో ఇస్తాం, మంచి కలర్ కాంబినేషన్లో ఇస్తాం. ఫ్యాన్సీ చీర ధరలోనే పట్టు శారీస్ ఇవైతే ఎప్పుడు, ఎందుకంటే మనకి ఇప్పుడు యాక్చువల్గా అయితే పట్టులో రేషం ధర అది కూడా చాలా పెరిగిపోయింది.
ఉమ్. ఆ, అందరూ చెప్తున్నారు నిజంగా.
అయినా సరే ఇప్పుడు రేట్లు పెంచాలి.
ఉమ్.
అయినా సరే మనం సిబిఆర్ ఆన్లైన్ స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా మనం సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఇవి కూడా మనకి పెట్టుబడుల కోసం పదిహేను ఇరవై వేసి అలా కంటిన్యూ తీసుకెళ్తూనే ఉంటారు.
సో దాంట్లో ఉమ్.
ఈ sankranti కూడా ఫ్యాన్సీ చీరలు కాకుండా పట్టు చీరలు పెట్టుకోవాలని చెప్పేసి అదే ధరలో సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. స్టాక్ అయితే త్రీ హండ్రెడ్ సారీస్ ఉన్నాయి మ్యాక్సిమం.
ఉమ్.
ఎందుకంటే ఈ సండే అందరూ ఇంకా స్టార్ట్ అయిపోతారు ఊర్లకి వెళ్ళటానికి.
ఉమ్.
అందుకనే సండే మార్నింగ్ మన స్టోర్కి వచ్చేసి పట్టు చీరలన్నీ తీసేసుకుని షాపింగ్ చేసేసుకుని ఊర్లు వెళ్ళిపోవచ్చు అనమాట సంక్రాంతికి.
అవును.
అంత మంచి వెరైటీస్ వచ్చినాయి. అది కూడా లో రేంజ్లో చాలా వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి ఈ సండే. ఇలా చూడండి, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. లేదు ఊరు వెళ్ళిపోతున్నామంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాం.
ఉమ్. ఉమ్.
కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఎందుకంటే వీడియోలో అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు ఒక ఫోర్ ఫైవ్ సారీస్ ఓపెన్ చేసినా మీరు ఎలా చూసుకోవచ్చు డిజైన్స్ ఎన్ని ఉన్నాయో. త్రీ హండ్రెడ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి మీకు. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వెరైటీ అండి, ఎలాంటి శారీస్ ఉన్నాయి ఇప్పుడు?
ఇవన్నీ ఇవన్నీ కూడా కంచి ట్రెడిషనల్ బ్రొకెట్స్. ఇలా చూసుకోవచ్చు డిజైన్స్ ఎంత బాగుంటాయో. ఇవి కూడా మనం ఇస్తూనే ఉంటాం. ప్లస్ కొత్త కొత్త డిజైన్స్ కూడా కలుస్తున్నాయి ఇందులో.
స్పెషల్ ఆఫర్లోనే ఉంటాయి, ఎందుకంటే మగ్గం ధర ఆఫర్ అనకూడదు, మగ్గం ధరలే సిబిఆర్లో. ఇలా చూడండి,
మగ్గం ధరకే పట్టు చీర.
మగ్గం ధరలకే పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం. చూసారు ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో, బ్రైట్గా ఇలాగ బ్రైట్ కలర్స్ ఉన్నాయి, మంచి కాంట్రాస్ట్ బార్డర్స్. యాక్చువల్గా మనం two thousand four hundred two thousand three hundred ఆ రేంజ్లో ఇచ్చాం. ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో టూ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాం.
Two thousand two hundred rupees అండి.
two thousand two హండ్రెడ్కే. ఎన్ని కలర్స్ డిజైన్స్ కోసం అయితే చెప్పనవసరం లేదు. రెడ్ అండ్ గ్రీన్లో ఇవన్నీ ట్రెడిషనల్ కాంబినేషన్స్. ఇలా చూడండి, మెజంతాకి గ్రీన్కి మెజంతా కాంబినేషన్, ఇలా లెవెండర్ కాంబినేషన్. లెవెండర్లు అయితే మీరు డైరెక్ట్ వచ్చేయచ్చు, అడగనవసరం లేదు. లెవెండర్ ఉందా సిబిఆర్లో అని అడగట్లేదు, ఎప్పుడు వచ్చినా సరే లెవెండర్లు ఉంటాయి. అది కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి కంటిన్యూ ఉంటాయి. మనకి two thousand, two thousand five hundred, three thousand, అలాగే ట్వంటీ థౌజండ్ దాకా కూడా లెవెండర్స్ ఇస్తాను. ఇవైతే చూస్తున్నారు కదా, టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వెరైటీ లైట్ వెయిట్సా?
లైట్ వెయిట్ పట్టులో ఇది కూడా మనకి ఏంటంటే సెమీలోనే వస్తుంది. చూడటానికి చాలా గ్రాండ్గా ఉంటుంది సారీ. సారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి బిగ్ సైజ్ బుటాస్ వస్తాయి. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇలా చూసుకోవచ్చు, ఇలాగ చాలా బాగుంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ మ్యాచింగ్లో ఇచ్చాడు బుట్ట. మనకి డిజైన్స్ మూడు నాలుగు డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక బుట్ట ఇచ్చినాడు కదా, ఇది ఒకటి, ఇది కూడా బాగుంటుంది చూడండి. చూస్తున్నారు కదా, ఇది ఒక డిజైన్ వచ్చిందని చెప్పానా, ఇది ఒకటి మీనా వర్క్తో ప్లస్ ట్రయాంగిల్ ట్రయాంగిల్లో వచ్చింది బుట్ట. ఇలాగ ఒక లీఫ్ డిజైన్. ఇలాగ మనకి టూ డిజైన్స్ త్రీ డిజైన్స్ వచ్చినాయి, ఎక్కువ రాలేదు. బార్డర్స్ అన్నీ మాత్రం ఈక్వల్గా ఉంటాయి అన్ని శారీస్కి కూడా. ఇలా చూసుకోవచ్చు. ఇంత లైట్ వెయిట్ శారీస్ ఇస్తున్నాం కదా, ఎంత ఉంటుంది అనుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో సిబిఆర్ అంటే మెయిన్ పెట్టింది పేరు పట్టు చీరలన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఇస్తాం. ఇలా చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి మీకు. ఎన్ని శారీస్ కావాలంటే ఇప్పుడు పెట్టుబడులకి అది కావాలంటే తీసుకోవచ్చు అనమాట. చూసారు ఎంత బాగుంది కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
Seventeen hundred
seventeen హండ్రెడ్కే సారీ చూసుకోవచ్చు, ఎన్ని కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి మీకు. ఇలా చూడండి, మంచి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్తో పాటు ఫ్రీ షిప్పింగ్. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
ఇంతే కాదు, మనకి ఈ కొత్త సంవత్సరంలో మన కాంచీపురం సిబిఆర్ సిల్క్స్ వెబ్సైట్ కూడా లాంచ్ చేసాము. మీరు అందులో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు సారీస్ అవి కూడా. వెడ్డింగ్ కలెక్షన్ అంతా కూడా ఉంటుంది. లైట్ వెయిట్ సారీస్ కానీ వెడ్డింగ్ కలెక్షన్ కానీ ఆల్ వెరైటీస్ కూడా మన వెబ్సైట్లో ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మాత్రం ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్
చూసారా, వెండి బంగారం రేట్లు ఎలా పెరిగిపోతున్నాయో అలాగే మనకి వెండి బంగారంతో కలిపి వచ్చిన చీరలు, అది కూడా సెల్ఫ్లో. ఇలా చూసారా ఎంత
కానీ సిబిఆర్లో రేట్లు అలా పెరిగిపోవు.
అలా చూడండి ఎంత బాగుందో సారీ. ఇందులో బార్డర్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చినాయి, డిజైన్స్ కూడా ఒక్కొక్క డిజైన్కి నాలుగు నాలుగు కలర్స్ వచ్చినాయి. ఈ సింగిల్ డిజైన్ ఇందులో ఫోర్ కలర్స్.
ఇది చూడండి,
ఎంత బాగున్నాయి చూడండి.
డబల్ బార్డర్ ఇది.
హ్మ్.
కింద మనకి పల్లకి బార్డర్ ఇచ్చేసి పైన కంచి బార్డర్. ఇందులో ఒక ఫోర్ కలర్స్ వచ్చినాయి మనకి. ఇది ఒక డిజైన్, ప్రతి డిజైన్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కంచి బార్డర్లో, కంచి బార్డర్లో డబల్ బార్డర్ డిజైన్ ఇది. ఇందులో కూడా ఫోర్ కలర్స్. ఇది మనకి కళాంజలి డిజైన్, క్రాస్ డిజైన్ అనమాట.
హుహు.
ప్రతి సారీలో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్. ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి మనకి. ఇదే చూడండి ఎంత బాగుందో. ఇది మనకి కలసం టైప్ వచ్చింది చూడండి, ఫ్లవర్ వాజా కలసం అంటారు, అదొక డిజైన్ వచ్చింది.
హ్మ్.
ఇందులో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి డిఫరెంట్ డిజైన్. ఇందులో కూడా మనకి ఫోర్ ఫైవ్ కలర్స్. ప్రతి సారీకి ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్ ఓపెన్ చేస్తున్నాం మీకు. అన్నిట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, టోటల్ డిఫరెంట్ డిజైన్ ఇది. ఇందులో కూడా మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి. అలాగే ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది సారీ. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిట్లో ఉంటాయి, సెల్ఫ్లో వస్తుంది, బడ్జెట్ రేంజ్లో ఉంటాయి సారీస్ అన్నీ కూడా. మళ్ళీ క్వాంటిటీ కూడా అలాగే ఉన్నాయి, చాలా వచ్చినాయి. ఎంతో ఉండదు, ఎందుకంటే సెల్ఫ్లో వచ్చినాయి కదా, ఎంత ఉంటాయో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అనుకోవచ్చు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
హ్మ్.
కలర్స్ చూసుకోవచ్చు, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
పండగ ఏదైనా సిబిఆర్ చీరలు తప్పకుండా ఉండాల్సిందే, కట్టాల్సిందే.
ఇలా చూడండి ఎన్ని వచ్చినాయి చూడండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. ప్లస్ ఇది ఒక్కటే మాత్రం సింగిల్ పీస్, అది కూడా చెప్పే చేస్తున్నాను. అవన్నీ కూడా మనకి ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయని చెప్పిన, కానీ ఇది సింగిల్ పీస్. ఫస్ట్ ఎవరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటా
సింగిల్ వన్. చూడండి, సత్యం సత్యం పలికింది.
చూసారా, కరెంట్ పోయి కూడా వచ్చింది. ఇది సింగిల్ సారీ, ఎవరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారా, ఎవరు స్టోర్కి ముందు వస్తారా వాళ్ళకే దొరుకుతుంది ఈ సారీ.
హ్మ్.
చాలా అంటే చాలా బాగుంది, సింగిల్ పీసే వచ్చింది, ముందే చెప్తున్నా. Two thousand five hundred free షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
చూద్దాం కాదు, ఒకటే ఐటమ్ వచ్చేస్తాయి.
వచ్చేసాయి చూడండి. ఆ, ఒకటే ఐటమ్.
సెమీ కథాన్లో మనం పట్ల ఇచ్చాం ఆరెంజ్లు, గద్వాల్లో ఇచ్చాం ఆరెంజ్లు, వింటేజ్లో ఇచ్చాం రెస్ట్ ఆరెంజ్లో. అలాగే బడ్జెట్ రేంజ్లో చాలామంది అడిగారు పదిహేను వందలు పదహారు వందలు రెండు వేల లోపు ఏమైనా సారీస్ లేవా అని. అలాగే మనం కథాన్ సెమీ కథాన్లో తెచ్చేసాం చూడండి. బుటా చూసారా, మనకి త్రీ ఫోర్ డిజైన్స్ వచ్చినాయి. స్మాల్ బుటా వచ్చింది, బిగ్ బుటా వచ్చింది, ఇంకా స్మాల్ బుటా కూడా వచ్చింది. ఇదిగో ఇలాగ బుటాతో పాటు బార్డర్లు కూడా మారుతాయి. ఇవన్నీ ఎంత అనుకుంటున్నారా, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇలా చూసుకోవచ్చు, పళ్ళు రెచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. మనకి రెచ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా అంత బాగా ఇస్తాడు. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసి బ్లౌజ్ అంతా బుటీ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
సారీ అంతా ఫుల్ ఉంటుంది అన్నమాట మనకి ఇది ఇలాగా.
అన్ని దగ్గర దగ్గర హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చేసినాయి. ఈ సండే చాలా సంక్రాంతి చెప్తున్నాను కదా, సంక్రాంతి సంబరాలు సిబిఆర్లో స్టార్ట్ అయిపోయినాయి ముందుగానే, అంత స్పెషల్గా వచ్చినాయి. అది కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ టిష్యూలో ఇస్తున్నాం అండి, కంచి బార్డర్లో
టిష్యూలో అది చెక్స్ కూడా ఉన్నట్టున్నాయి.
చెక్స్ వచ్చి మీనాకారి డిజైన్ వస్తుంది బాడీలో. బార్డర్ అయితే చూసుకోవచ్చు మీకు కంచి బార్డర్, అది కూడా చాలా లైట్ వెయిట్ సారీ, చాలా స్మూత్గా ఉంది సారీ.
స్మూత్గా సాఫ్ట్ ఉంది.
ఇలా చూసుకోండి, ఇలా చూసుకోవచ్చు.
కలర్స్ చూడండి ఇంకా.
మనకి రెండే రెండు కాంబినేషన్ బార్డర్లు వచ్చినాయి ఇందులో మనకి సేమ్ డిజైన్లో.
ఆహా,
బా అంటే బాడీ కలర్స్ అయితే చేంజ్ అవుతుంది. బార్డర్ చూడండి, అక్కడ పింక్ ఇచ్చినాం కదా, రెడ్డిష్ పింక్ అది, అలానే ఇది ఒక కలర్ సేమ్ డిజైన్లో ఇలాగా కలర్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి.
బార్డర్స్ మాత్రం
బార్డర్ కలర్ వచ్చేసి మనకి పింక్ అండ్ బ్లూ రెండు కాంబినేషన్లు వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు. ప్లేన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి టిష్యూ బ్లౌజు ప్లేన్ వస్తుంది. ఇలా చాలా బాగుంటాయి. ఇలా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూసుకోండి, బార్డర్లు అయితే రెండే కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా చాలా అంటే ప్రీమియం క్వాలిటీ. మ్యాక్సిమం మార్కెట్లో అయితే ఫోర్ టు ఫైవ్ థౌజండ్ అమ్ముతారు. మన సిబిఆర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Two thousand five hundred
two thousand five హండ్రెడ్కి. ఇలా మీనాకారి బాడీలో మీనాకారి వచ్చేసి స్మూత్గా ఉంటుంది మనకి. కంచి బార్డర్ వచ్చేసి కలర్స్ అయితే ఇలా చూసుకోండి. బార్డర్లు అయితే చూసుకోక్కర్లేదు, మనకి రెండే colours borders, only body colours ఒకటే చేంజ్ ఉంటాయి. సారీస్ అయితే మాత్రం ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ పీసెస్ వచ్చినట్టున్నవి, కౌంట్ చేయలేదు. సారీస్ అయితే చాలా వచ్చి చూసుకోండి. వీడియోలోకి ఎన్ని చూపిస్తున్నా అంటే ఇంకా ఎంత ఉంటుంది. ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. అందరూ వింటేజ్ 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 అడుగుతున్నారు, అది కూడా లైట్ వెయిట్లో అడుగుతున్నారు. నేను కంచిలో వింటేజ్ తీసుకొచ్చినా కానీ లైట్ వెయిటే ఉంటుంది, కొంచెం బడ్జెట్ రేంజ్లో ఇస్తాను.
అది మనకి బడ్జెట్లో వచ్చాయి మరి.
కొంచెం హెవీగా కనిపిస్తుంది చూడండి. స్మాల్ చెక్స్లో కలర్ కాంబినేషన్ అయితే కొంచెం లేటెస్ట్ కాంబినేషన్ ఇచ్చాడు. బాడీ కలర్ అంతా కూడా వింటేజ్ కాంబినేషన్ ఉంది. మీకు బార్డర్ వచ్చేసి లైట్ కాంబినేషన్ వచ్చింది. అదే మనకి టోటల్గా వింటేజ్ కాంబినేషన్ అంటే ఇలాగా ఇలా చూడండి, మెజంతా కాంబినేషన్లో ఇచ్చాడు. అలాగే మనకి గ్రీన్ కాంబినేషన్లో చూడండి. ఇవన్నీ వింటేజ్ చెక్స్లో మనకి small checks, broad checks, medium చెక్స్లో చాలా కలర్స్, చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు. సేమ్ కలర్ ఓపెన్ చేస్తున్నారు అనుకోవచ్చు, ఈ డిజైన్ వేరే, ఆ డిజైన్ వేరే. ఇలా చూడొచ్చు. అలాగే ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ శారీస్. ఈ సండే సంక్రాంతి సంబరాలు చెప్తున్నాం కదా, ముందుగానే మన సిబిఆర్లో స్టార్ట్ అయిపోయినాయి. నేను చూపిస్తున్న సండే వీడియో కాకుండా మనకి అలా రోజు వస్తానే ఉంటాయి. అంతేకాకుండా మనకి బ్రైడల్ కలెక్షన్లో కూడా మంచి స్పెషల్ ఆఫర్స్. నెక్స్ట్ సంక్రాంతి అయిపోయిన వెంటనే మ్యారేజ్ సీజన్ స్టార్ట్, దానికోసం ముందుగానే కొనేసుకోవచ్చు. బ్రైడల్ కలెక్షన్లో కూడా కొత్త వెరైటీస్ చాలా వచ్చేసినాయి. అవన్నీ చూసుకోవాలంటే మన కాంచీపురం సిబిఆర్ సిల్క్స్ వెబ్సైట్లోకి వెళ్ళండి, ఆల్ వెరైటీస్ అన్నీ కూడా అప్లోడ్ చేసి ఉంటాయి.
మనకి ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అనమాట, వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు వెరైటీస్.
ఈ కలర్ చూసారు ఎంత బాగుందో, స్నఫ్ కలర్ అండి.
ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా. ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి. అంటే అన్ని సారీస్ ఓపెన్ చేయరా, ఓపెన్ చేసి చూపించరా అంటారు.
కాంబినేషన్స్ అసలు ఎట్లా క్రియేట్ చేశారు. ఉమ్.
ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క వీడియో చేసి పెట్టాలి మీకు. సండే వీడియో అంటే మనం వేలల్లో పట్టు చీరలు ఇస్తాం కాబట్టి జస్ట్ శాంపిల్ కోసం పది ఇరవై చీరలు అయితే ఓపెన్ చేస్తాం.
అలా ఉంటాయి.
అందుకనే స్టోర్కి విజిట్ అయిపోండి, మంచి మంచి వెరైటీస్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అని చెప్తా ఉంటాను. ఇది చూసారా,
అబ్బా, ఉమ్.
స్పెషల్ పీస్ ఇది. ఇది ఒకటే పీస్, అది కూడా చెప్తున్నాను.
ఒక్కటే ఉంది మళ్ళీ.
దగ్గర దగ్గర వంద చీరలు ఉన్నాయి నా దగ్గర, ఇదైతే మాత్రం ఒకటే ఉంది. చెక్స్లోనే బ్రాడ్ చెక్స్లో వచ్చేసి మీనా బుట్ట అలా ఇలా చూడండి.
అవి ఎక్కువ చేయించవచ్చు కదా, దా అందరి ప్రాణం దాని మీద ఉంటుంది.
అలా అని కాదు, ఎక్కువ చేసి కాదు, శాంపిల్గా ఒకటి చేస్తాం, అది అడుగుతారు కదా, మళ్ళీ చేయించవచ్చు.
ఉమ్.
ఒక్కొక్కటి ఇప్పుడు ఇన్ని చెక్స్ తెచ్చాను కదా, ఇప్పుడు ఇందులో ఎన్ని చెక్స్ తెచ్చాను అందరూ అడుగుతున్నారు. దానికోసం ఇందులో దగ్గర మనకి యాభై చీరల పైన ఉన్నాయి, మనకి ఈ చెక్స్లో ఉన్నాయి, అది స్పెషల్గా తెచ్చాం. ఇవన్నీ చూడండి ఇలా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఉమ్. Two thousand five hundred.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఇలా చూసుకోవచ్చు. మంచి మంచి కలర్స్ వచ్చినాయి వింటేజ్ కలెక్షన్లో. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే.
గద్వాల్ చీరలు చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారండి, ఇవి ఎప్పుడెప్పుడు వస్తాయా అని.
ఎన్నిసార్లు తెప్పించామండి గద్వాలు. అప్పుడు ఎప్పుడో మనం దోశని పెట్టిన కాడి నుంచి కంటిన్యూ తెప్పిస్తానే ఉన్నాను, అయిపోతూనే ఉన్నాయి శారీస్.
ఉమ్.
కానీ దోశ శారీ మాత్రం మళ్ళీ రాలేదు sir. White and blue combination అన్నది చాలా తక్కువ, ఎందుకంటే అప్పుడు పెట్టినప్పుడే రెండు వందల మంది మనకి ఆర్డర్ చేసుకున్నారు. అందుకనే వీడియోలో ఇంకా శారీ పెట్టలేదు, వాళ్ళకి ఇవ్వటమే సరిపోతున్నాయి వచ్చిన చీరలన్నీ.
కాకపోతే
కానీ కలర్ కాంబినేషన్స్ అయితే ఇప్పుడు చాలా బాగా వచ్చినాయి.
ఉమ్.
బార్డర్లు కూడా మారినాయి చూడండి, ప్రతి శారీ కూడా
బార్డర్ కాంబినేషన్స్ చాలా వచ్చాయి.
చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా మీకు అలాగే ఉంటుంది సారీ. మనం గద్వాల్లో పదిహేను వందలు పదహారు వందలు కూడా ఇస్తున్నాం, మన షాప్లో కూడా ఉన్నాయి. ఈ క్వాలిటీ చూడండి, చెక్స్ కాంబినేషన్ కానీ మీరు అదే చెప్తాను. పదిహేను వందల చీరలు కూడా మనం పెట్టాం, పద్దెనిమిది వందలు పదిహేను వందలు గద్వాల చీరలు పెట్టాం. కానీ క్వాలిటీలు చాలా వచ్చినాయి ఇందులో. ఇలా చూసుకోవచ్చు. పళ్ళు చూడండి ఎంత బాగుందో పళ్ళు, దాని తగ్గట్టే బ్లౌజ్ వస్తుంది. అన్ని చీరలు ఓపెన్ చేస్తలేదు మీకు. ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ మనకి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ ఇచ్చాడు. ఇది చెక్స్ కూడా చూసుకోవచ్చు, మీకు ఎక్కడ కూడా దారం అన్నది బయటకు ఉండదు.
ఉమ్.
బుటా, కటింగ్ బుటా అంటారు దీనికి.
ఉమ్.
చాలామంది ఏం చేస్తారంటే దీన్ని కటింగ్ చేయకుండా వదిలేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మనకి బ్యాంగిల్స్కి అది పట్టుకుంటుంది అనమాట. ఈ కటింగ్ బుట్ట మనం దగ్గరుండి ఇవన్నీ చేస్తాం కాబట్టి ఇంత నీట్గా వస్తుంది, ఇంత మంచి క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాం.
ఉమ్.
సారీస్ అయితే ఒక్కసారి నేను అన్నీ ఓపెన్ చేస్తలేదు, ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. కలర్స్ ఎన్ని ఉన్నాయో చూసుకోండి. ఇవే కాదు ఇంకా స్టాక్ ఉంది. ఇంకా ఆరెంజ్లు కూడా వచ్చినాయి. మళ్ళీ గద్వాల ఆరెంజ్లు బుట్ట ప్లేన్ బుట్టాలు వచ్చినాయి, అందులో కూడా ఉన్నాయి. ఎన్నైనా తీసుకోండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తాం. మన సిబిఆర్లో సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్.
ఇంకొక వెరైటీ అండి, టిష్యూలో ఉన్నట్టుంది ఇది.
టిష్యూ కాదు, రేషంలోనే చాలా కొత్తగా చేయించిన డిజైన్స్ చూడండి.
కానీ బాగుంది కలర్ కాంబినేషన్స్.
ఒక్కొక్కసారి మీకు ఇలా చూపిస్తుంటేనే మీరు అంటారు పదిహేను వేల ఇరవై వేల అని,
సేమ్ ప్యూర్ లాగే ఉన్నాయి ఇవి.
అలాగే కనిపిస్తాయి సారీస్. డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్. సారీ ఓపెన్ చేస్తాను చూడండి, బార్డర్ కాంబినేషన్ కానీ బాడీ డిజైన్ కానీ.
ఆఫ్ వైట్కి మంచి స్నఫ్ కలర్ వచ్చిందండి.
ఆఫ్ వైట్లో కూడా కొంచెం డిఫరెంట్ చూడండి, ఆ డిజైన్ చాలా బాగా వచ్చింది.
బార్డర్స్ కూడా ఈక్వల్గా.
ఈక్వల్ బార్డర్లో ప్యూర్లో చూడండి, మీకు పళ్ళు దగ్గర నుంచి కూడా సారీ చూసుకోవచ్చు. ప్యూర్లో ఏ ఫినిషింగ్ ఉంటుందో పళ్ళు దగ్గర అలాగే వచ్చింది. ఇలా చూసుకోవచ్చు. బ్లౌజ్ ప్లేను, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇందులో మనకి ఒక త్రీ ఫోర్ కలర్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో. డిజైన్స్ చాలా వచ్చినాయి, మీకు అన్నీ చూపిస్తాను. ఇది చూడండి, బాడీ డిజైన్ చూసారు ఎంత బాగుందో. నేను సారీ ఓపెన్ చేస్తాను కానీ నాకు తెలియలేదు. ఇలాగ ఎంత ఎక్సలెంట్ ఉందో.
ఓహో, చీర చూడండి ఎలా ఉందో అసలు.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ అనమాట. ఇది ఒకటి ఊసీ లైన్స్, స్మాల్ బుటా ఇచ్చేసి ఇలాగా.
కలర్ చూడండి.
ఇవన్నీ కూడా మన సిబిఆర్లో ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ప్లస్ ఈ సంక్రాంతి స్పెషల్లో అయితే మాత్రం కొత్త వెరైటీస్ చాలా వచ్చేసినాయి, అది కూడా బడ్జెట్ రేంజ్లోనే. ఇది ఒక డిజైన్ ఈక్వల్ బార్డర్లో, కొన్ని ఈక్వల్ బార్డర్లో వచ్చినాయి, కొన్ని మార్నింగ్ ఈవినింగ్ వచ్చినాయి, అలా డబుల్ బార్డర్స్ కూడా వచ్చినాయి. ఇది చూడండి స్మాల్ చెక్స్లో, ఇది కూడా చాలా బాగుంది. నేను ఓపెన్ చేసిన ప్రతి దాంట్లోని కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో. ఇలా ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి చాలా బడ్జెట్ రేంజ్లో వస్తాయి. మీకు సారీస్ అన్నీ ఎలా పెడుతున్నా చూడండి, ఒక్కొక్కటి పక్క పక్కనే పెడుతున్నా. మంచి మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, నేను కలర్ కాంబినేషన్ చూసుకోండి.
ఆ బార్డర్ కాంబినేషన్స్ మెయిన్గా నచ్చేది.
ఇవన్నీ కూడా అందుకనే చెప్తా ఉంటాను, సిబిఆర్కి సండే వచ్చిందంటే మార్నింగ్ స్టోర్కి విజిట్ అయిపోవాలి తొందరగా, ఎందుకంటే తర్వాత వస్తారు మేము ఇప్పుడే చూసాం వీడియో అంటారు. మార్నింగ్ మన ten o'clock exact ten o'clock video వచ్చేస్తుంది. యాక్చువల్గా మనకు తెలిసిన వాళ్ళు అయితే మాత్రం ముందే షాప్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, తర్వాత లేట్గా వస్తే మాత్రం ఇటువంటి కలర్స్ అన్నీ మిస్ అయిపోతూ ఉంటారు. అందుకనే చెప్తా స్టోర్కి విజిట్ అయిపోయిన తొందర తొందరగా ఇటువంటి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్.
కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకి టోటల్గా ఇప్పుడు ప్యూర్లో నడుస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్లో నడిచే కలర్స్ డిజైన్స్ మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం.
Two thousand six hundred.
Two thousand six హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే. సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. ఇలా చూడండి ఎన్ని ఉన్నాయో కలర్స్ డిజైన్స్ చూడాలి ఇలాగా. ఇది ఓన్ వ్యూవర్స్ అంటే మీకు ఇలా తెలుస్తుంది అనమాట. ఎవ్రీ సండే ఎంత కొత్త కలెక్షన్ ఇన్ని వేల పట్టు చీరలు ఇస్తున్నామంటే ఓన్లీ అది కూడా సిబిఆర్లో పట్టు చీరలే చూపిస్తాం. అది కూడా స్పెషల్ ఆఫర్లో మగ్గం ధరలకే ఇస్తూ ఉంటాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే ఇస్తూ ఉంటాం.
Yeah, so చూసారు కదా, ఇలాంటి చీరలండి. ఇవే కాదు, మీరు వస్తే సంక్రాంతి కోసం ఇంకా స్పె- చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఉంది మన సిబిఆర్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.